ముంబైలో ప్రతిరోజు లోకల్ రైల్లో లక్షలాది మంది రాకపోకలు సాగిస్తుంటారు. కానీ ఓ బిలియనీర్ సాదాసీదాగా లోకల్ రైల్లో ప్రయాణించారు. ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు. రియల్ ఎస్టేట్ దిగ్గజమైన బిలియనీర్ నిరంజన్ హీరానందానీ ముంబై లోకల్ రైల్లో ప్రయాణిస్తున్న వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. హీరానందానీ గ్రూప్ సహ వ్యవస్థాపకుడు, మేనేజింగ్ డైరెక్టర్ అయిన 73 ఏళ్ల హీరానందానీ శుక్రవారం తన రైలు ప్రయాణం వీడియోని ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. ఇతర ప్రయాణికులతో కలిసి ప్లాట్ఫామ్పై వేచి ఉన్న హీరానందానీ ఏసీ బోగీలో ఎక్కి థానే జిల్లా ఉల్లాస్ నగర్ రైల్వే స్టేషన్ వరకు ప్రయాణించారు. ఈ రైలు ప్రయాణంలో ఆయనతో పాటు ఆయన బృందంలోని కొందరు సభ్యులు వెంట ఉన్నారు. తాను ప్రయాణ సమయాన్ని ఆదా చేయడంతో పాటు ట్రాఫిక్ అవరోధాల్ని అధిగమించడానికి లోకల్ రైల్లో ప్రయాణించానని ఆయన పేర్కొన్నారు. హీరానందానీ షేర్ చేసిన వీడియోకి సోషల్ మీడియాలో 22 మిలియన్ల మందికి పైగా నెటిజన్లు వీక్షించారు. ప్రజా రవాణా అయిన లోకల్ రైల్లో ప్రయాణించినందుకు బిలియనీర్ను నెటిజన్లు ప్రశంసించారు. తమదైన శైలిలో కామెంట్లు చేశారు.